Good morning, praise the Lord. ఈరోజు రూతు గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనం ప్రకారంగా యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీవు దేవుని చేతుల్లోకి రావాలి, ఆయనతో అంటకట్టబడి ఉండాలి. అలాగనే దేవుని యొక్క శిష్యులుగా నువ్వు మారాలి. అప్పుడు నీవు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. ఒట్టిగా దేవుని సన్నిధిలో కాదు, నీవు మత్తయి మార్కు సువార్త 10:16 ప్రకారంగా చిన్న పిల్లల స్వభావం కలిగి దేవుని సన్నిధిలో కనుక నువ్వు ఉన్నట్టయితే ప్రతి విషయంలో నువ్వు ఆశ్రయించబడతావు, దీవించబడతావు. ఇదే రూతు 2:4 ప్రకారంగా బోయాజు యథార్థవంతుడు, దాతృత్వం గలవాడు, ప్రేమ గలవాడు, మంచి సత్ప్రవర్తన గలవాడు. అయినా కానీ ఎక్కడైనా గర్వించలేదు. అందుకనే దేవునితో ఉన్నాడు కాబట్టి, దేవుని యొక్క ధర్మశాస్త్రం ప్రకారం నడిచింది కాబట్టి ఆయన ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. పేదవారి ఎడల ఆయన ఎంతో ప్రేమ, దాతృత్వం కనపరిచేవాడు. నీవు కూడా.